పారిశుద్ధ్యం వైపు పనిచేయండి మరియు మీ సమాజ
గ్రౌండ్ బయట ఉన్నటువంటి వాళ్ళు కూడా లోపలికి రావాల్సిందిగా కోరడమైనది. గ్రౌండ్ బయట ఉన్నటువంటి వారు కూడా దయచేసి లోపలికి.
శుభ్రం చేయండి. పరిశుభ్రత మా ప్రాథమిక అవసరం. మన వైపు నుండి పారిశుద్ధ్యం వైపు పనిచేయండి మరియు మీ సమాజం మంచి అభిప్రాయాన్ని.
ప్రతి ఒక్కరు కూడా గ్రౌండ్ లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా ర్యాలీలో ఉండాలి. అలాగే మద్రాస్ బస్ స్టాండ్ దగ్గర you turn తీసుకొని అక్కడి నుంచి.
కోరుతున్నాం. నెల్లూరు నగరంలో ఈ దినపు ర్యాలీలో మొత్తం
శుభ్రపరచడమే మన లక్ష్యం కావాలి. మీ ఇల్లు, రోడ్లు మరియు
हर गली अब उन्नति की राह जाएगी, आशा की आंगन आंगन आएगी। स्वप्न गांधी जी का साकार करना है, स्वच्छता का देश में त्योहार। खुद से ही करनी होगी शुरुआत, बनाए स्वच्छ भारत साथ।
అని చెప్పండి. పరిశుభ్రత యొక్క పూర్తి సాధనకు డస్ట్బిన్ ను ఉపయోగించటం చాలా ముఖ్యం. ప్రతి భారతీయ అవసరం. మన వైపు నుండి పరిశుభ్రతపై పనిచేద్దాం మరియు భారతదేశం గర్వాన్ని గొప్పగా మార్చుకుందాం. స్వచ్ఛమైన మరియు పనిచేద్దాం మరియు భారతదేశం గర్వపడేలా చేద్దాం. పారిశుద్ధ్యం వైపు ప్రతి చిన్న అడుగు దేశం కోసం పెద్ద మార్పులు తీసుకువస్తుంది. పారిశుద్ధ్యం వైపు పనిచేయండి మరియు మీ సమాజం నుంచి అభిప్రాయాన్ని కలిగి ఉంటుంది.
ఆనరబుల్ ఎంపీ ఎంపీ గారికి, అదేవిధంగా ఇక్కడ.
మా ప్రాథమిక అవసరం. మన వైపు నుండి ప్రభుత్వం వైపు ప్రతి చిన్న అడుగు దేశం కోసం పెద్ద మార్పును తీసుకువస్తుంది. పారిశుద్ధ్యం వైపు పనిచేయండి మరియు మీ సమాజం నుంచి అభిప్రాయాన్ని కలిగి ఉండండి.
ఆరోగ్యకరమైన దేశాన్ని పొందడానికి బహిరంగ మల విసర్జన.
దయచేసి అందరూ కూడా గమనించగలరు. ప్రతిజ్ఞ ఇప్పుడు ఉంటుంది. దయచేసి అందరూ కూడా చేస్తా ఉన్నాము.
నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై హింద్, జై స్వచ్ఛ భారత్. కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అలానే ఆ ఒక్కరోజే కాకుండా నెలలో ఉన్న ప్రతిరోజు కూడా ప్రజలందరి భాగస్వామ్యంతో ఒక స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ సాకారం చేయడానికి ప్రభుత్వం సంకల్పించి ఉంది. ఈ రోజు కూడా మన గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఈ రోజు నుంచి ప్రారంభించడం జరుగుతుంది. అలానే వాళ్ళు ఉండే ఊరిని, జిల్లాని పరిశుభ్రంగా ఉంచితేనే.
ఈరోజు మన ముఖ్యమంత్రులు దేశంలోనే పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలనే కార్యక్రమంగా ఈరోజు స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ అనే ప్రోగ్రాం స్టార్ట్ చేసాము. మీరందరూ కూడా చూశారు, అందరం ప్రమాణం చేసాము. ఖచ్చితంగా ఆ ప్రమాణం మీద ప్రతి ఒక్కరు కూడా దీనికి ఇవ్వాల్సిన ప్రాధాన్యత ఇవ్వండి. మన ఇంటి చుట్టూరు ఉన్న చెత్త కానీ, మన ఇంట్లో ఉండే చెత్తతో స్టార్ట్ చేస్తే మన ఇంటి చుట్టూరుది మన పిల్లలే దాన్ని గమనించుకొని పెద్దలు ఈ ఇల్లు సక్రమంగా పెట్టుకున్నప్పుడు పక్కన కూడా సక్రమంగా ఉండాలని మన పిల్లలే దీన్ని ముందుకు తీసుకోవాలా. రెండోది, గ్రామాల్లో ఫ్రీ డీఫికేషన్ చేయించాలని మెయిన్ మన రాష్ట్ర ముఖ్యమంత్రి కోరిక. అంటే గ్రామాల్లో మీరు చూస్తుంటారు, డబ్బా తీసుకొని నేచర్ కాల్స్కి పోతుంటారు. ఇవన్నీ ఉండకూడదు. టాయిలెట్స్ కట్టించి ప్రతి గ్రామంలో టాయిలెట్స్ లేని దగ్గర టాయిలెట్లు వాడాలా అని అది మనము ప్రాధాన్యత ఇచ్చి ప్రతి ఒక్కరు కూడా గ్రామాల్లో ఇటువంటిది పాటించాలని మార్చి ముప్పై ఒకటి కల్లా ఇది తప్పకుండా జరిగేటట్టుగా చూడాలా, అది మన బాధ్యతగా తీసుకోవాలా. అంటే ఈరోజు మీరు చూస్తున్నారు అభివృద్ధి, సంక్షేమం, ఈ రెండు మన ముఖ్యమంత్రి కోరికలు. ఈ రెండు తీర్చిదిద్దాలనే ఇటువంటి కార్యక్రమాలు కూడా దానికి తోడ్పాటుగా చేయడం. ప్రతి ఒక్కరికి పరిశుభ్రత అనేది ఉంటే మనశ్శాంతి ఉంటుంది. మనశ్శాంతే కాకుండా ఆరోగ్యంగా కూడా ఉంటాము. సో మీ అందరికీ నేను చెప్పేది, ఆరోగ్యము, మనశ్శాంతి పరిశుభ్రతతోటే కలుగుతుంది మనకి. సో మీ అందరినీ కోరుకునేది ఈరోజు మీ అందరు వచ్చారు, దీన్ని మీ ఇంటికాడ, మీ పక్కింట్లో, రోడ్లో పోయే చెత్త కానీ ఏది గమనించినా ముందుకొచ్చి మనందరం కలిసి శుభ్రత అనేది ఖచ్చితంగా మనం మెయింటైన్ చేస్తేనే ఈరోజు స్వచ్ఛాంధ్ర అనే కార్యక్రమం ఖచ్చితంగా ముందుకు తీసుకుపోగలుగుతాం. మీ అందరికీ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో మీరు పాల్గొనడానికి అందరికీ నమస్కారం.
ఒక ప్రోగ్రామ్ క్లీన్లీనెస్ మీద మొదలు పెట్టడం జరిగింది. పూర్తిగా నెల్లూరు జిల్లాలో మనకు సుమారుగా ఒక ఏడు వందల ఇరవై రెండు గ్రామాలు ఉన్నాయి. అదేవిధంగా ఒక ఆరు కార్పొరేషన్స్, మున్సిపాలిటీస్ ఇవన్నీ కలిపి ఉన్నాయి. అన్ని చోట్ల కూడా ప్రతి ఒక్క పంచాయతీలో కూడా, వార్డులో కూడా చిన్నదైనా పెద్దదైనా ఒక కార్యక్రమం ఖచ్చితంగా ఈ క్లీన్లీనెస్ మీద చేయాలని చెప్పి మనం ఈరోజు మొదలు పెట్టడం జరిగింది. ఈ యొక్క యాక్టివిటీ ఒక రోజుతో ఉన్న యాక్టివిటీ కాదు. ఎందుకంటే మనకున్న ఒక షెడ్యూల్ ప్రకారం నెక్స్ట్ ఒక ట్వెల్వ్ మంత్స్కి ప్రతి మంత్ థర్డ్ సాటర్డే మన ఈ యొక్క కార్యక్రమం క్యాంపెయిన్ మోడ్ కింద చేయడం జరుగుతాయి. ఎందుకంటే క్లీన్లీనెస్ అనే ఒక ఆ ఒక కన్సెప్ట్ అది జనాల దగ్గర తీసుకెళ్లాలంటే అది ఒక క్యాంపెయిన్ మోడ్లో జనాల్ని ఇన్వాల్వ్ చేసుకొని చేస్తే తప్ప ఇది మార్చుకోవడానికి అవ్వదు. గవర్నమెంట్ గవర్నమెంట్ సిబ్బందులు లేదంటే హానరబుల్ ఎంపీ గారు, ఎమ్మెల్యేస్ అందరూ కూడా వాళ్ళు మాత్రం ఎఫర్ట్ పెడితే ఇది మనం ఒక మార్పు మన ఒక సొసైటీలో తీసుకురావడానికి అవకాశం లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ దీంట్లో భాగస్వామ్యం కాబట్టి ప్రతి ఒక్కరూ ఇన్వాల్వ్ చేసుకొని, సో ఆ ఒక్క ఉద్దేశంతో ఈరోజు జిల్లాలో మన ఏడు వందల ఇరవై రెండు గ్రామ పంచాయతీలో కూడా ఎక్కడైతే గార్బేజ్ పాయింట్లు ఉన్నాయో అట్లీస్ట్ కనీసం ఒకటే రెండో పాయింట్ అయినా ఐడెంటిఫై చేసుకొని లోకల్ అంటే మన సిబ్బందులు రోజు క్లీన్లీనెస్ యాక్టివిటీలు చేస్తున్నారు, వాళ్ళని మాత్రం పెట్టుకొని మళ్ళీ చేసుకుంటే ఉపయోగం లేదు. సో మన ఏమేంటంటే లోకల్గా ఉన్న ఎన్జిఓలు, ఇప్పుడు మనకు ఇటు ఈ యొక్క ప్రోగ్రాంలో వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు కొంతమంది జాయిన్ అయ్యారు. అట్లాంటి ప్రతి ఒక్క ప్రోగ్రాంలో కూడా ఎవరో ఒకరు లోకల్గా ఉన్న అది పొలిటికల్ పార్టీ మెంబర్స్ కావచ్చు, యూత్ అసోసియేషన్లు కావచ్చు, లేదంటే ఎన్జిఓస్ కావచ్చు, లేదంటే అక్కడ క్లబ్ లోకల్ క్లబ్స్ ఉంటాయి వాళ్ళు కావచ్చు, మన మెప్మా గ్రూపులు ఉంటాయి, పొదుపు గ్రూపులు ఉంటాయి, వీళ్ళందరూ కావచ్చు. సో ప్రతి ఒక్కరిని కూడా ఇన్వాల్వ్ చేసుకొని ప్రతి నెల మూడో సాటర్డే ఖచ్చితంగా ఈ ప్రోగ్రామ్ జరుపుకోవాలని చెప్పి హానరబుల్ సీఎం గారు ఆదేశాల మేరకు మనం ఈరోజు మొదలుపెట్టి ఉన్నాము. సో నా రిక్వెస్ట్ ఏంటంటే జిల్లాలో ఉన్న జనాలకి అందరూ కూడా దయచేసి ఈ యొక్క ప్రోగ్రాంలో అంటే సాటర్డే ఒక రోజు మీ కొంత టైము దీనికి కేటాయించినట్లయితే, అంటే డబ్బులు ఏం అడగట్లేదు, దయచేసి మీ యొక్క గంట కానీ రెండు గంటలు కానీ దయచేసి కేటాయించినట్లయితే ఆ ఒక్క క్లీన్లీనెస్ అనే ఒక ఆ ఒక్క కన్సెప్ట్ మన అందరి మైండ్లో ఎక్కుతుంది. అది వస్తే ఆటోమేటిక్గా ఎక్కడో ఒక చెత్త పడేసేయడానికి, లేదంటే ఒక గార్బేజ్ పాయింట్ దగ్గర ఒక ప్యాకెట్ పడేసేయడానికి ఆ ఒక మైండ్ ఉండదు. ఖచ్చితంగా నేనే అది ప్రాపర్గా డిస్పోజ్ చేయాలని ఒక కన్సెప్ట్ అందరూ మైండ్లో ఎక్కుతుంది. సో దయచేసి అందరికీ కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే జిల్లా సిబ్బందులు, హానరబుల్ ఎమ్మెల్యేస్, ఎంపీస్ అందరూ పార్ట్ పార్టిసిపేట్ చేసుకున్నారు ఈ ప్రోగ్రాంలో. ప్రెస్ వాళ్ళకి నా విన్నపం ఏంటంటే దయచేసి ప్రతి ఒక్క ఇంటి దగ్గరకి ఈ యొక్క మెసేజ్, హానరబుల్ సీఎం గారిది మెసేజ్, ఎంపీ గారు చెప్పిన మెసేజ్ అందరూ తీసుకెళ్ళండి. దయచేసి ప్రతి ఒక్కరిని ఈ యొక్క ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసినట్టు మీ హెల్ప్ కూడా తీసుకోవాలని కోరుకొని మీ అందరికీ ఈ ప్రోగ్రామ్కి వచ్చేసిన అందరికీ కూడా నమస్కారం చెప్పుకొని సెలవు తీసుకున్నాను.
ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని ఈరోజు మన ముఖ్యమంత్రులు స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛ దివాస్ అనే కార్యక్రమం ఈరోజు ప్రారంభించాం. ఓకేనా? కమిషనర్ గారు, కలెక్టర్ గారు వీళ్ళు రావడం, ఎందుకంటే మెయిన్ ఇక్కడ కమిషనర్ రోలు మున్సిపాలిటీలో చాలా ఉంటుంది. అంటే కలెక్టర్ గారు మనకి రాష్ట్రం మన జిల్లా అంతా ఇది పాటించాలా, ఈ స్వచ్ఛ అనేది చాలా ముఖ్యం.
ఎందుకంటే గ్రామాల్లో ఈరోజు మీ అందరికీ తెలుసు, ఒక టాయిలెట్ వాడాలంటే ఎవరికి కూడా ఇష్టపడటం లేదు. దాన్ని మనం కలిగించాల. గ్రామాల్లో టాయిలెట్స్ని లేని దగ్గర కట్టియడం, గవర్నమెంట్ తరఫున కట్టియడం, దాన్ని వాడేటట్టుగా కూడా మనం చేయాల. దానికి ఖచ్చితంగా గవర్నమెంట్ సైడ్ నుంచి అక్కడ ఎవరెవరు ఉన్నారో దాని తగ్గ పొజిషన్స్లో ఉన్నోళ్ళు దీన్ని ముందుకు తీసుకోవాలా. అంటే మా సైడ్ నుంచి పొలిటికల్గా కూడా లోకల్ లీడర్స్ ఉంటారు. ఆ లీడర్స్ కూడా ఇది ఈ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అనేది ముఖ్యం. సో ఖచ్చితంగా ముందుకు తీసుకోవాలంటే గ్రామాల్లో లీడర్స్ కూడా దీన్ని ముందుకు తీసుకుపోయేదానికి ప్రతి ఒక్కరికి కూడా ఇది మనము వాళ్ళకి పదిసార్లు చెప్తే గానీ ఈ టాయిలెట్కి పోవాలా మనము అనే కోరిక వాళ్ళకి కలిగించేటట్టుగా మనం చేయాలి. చేస్తే కానీ అది ముందుకు పోదు. స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అనేది చాలా ముఖ్యమైన కార్యక్రమంగా తీసుకున్నారు మన ముఖ్యమంత్రి. సో దీన్ని ఇంపార్టెన్స్ కూడా మనం కూడా దాన్ని ముందుకు తీసుకుపోవాలంటే మనందరం కూడా దాన్ని ముఖ్యంగా తీసుకొని ప్రతి ఒక్కరూ కూడా ఒకటే చెప్పేది, మన ఇంట్లో శుభ్రత, అట్నే బయట కూడా అదే శుభ్రత ఉండాలా. అది మనసులో పడిందంటే యువకులు మెయిన్ ఇళ్లలో చూస్తుంటారు, బయట వచ్చి కూడా దాన్ని ముందుకు తీసుకుపోయేదానికి యువకులు ఈరోజు ముందుకు తీసుకుపోవాలా, వాళ్ళకి ఆ ఆలోచన రావాలా. శుభ్రత అనేది ముఖ్యం. అది చేయాలంటేనే పెద్దలు, పిల్లలు ప్రతి ఒక్కరూ మనసులో అది మనం అందరం దాన్ని పాటించేటట్టుగా ఈరోజు ప్రమాణం చేసినట్టు మనము దీన్ని ముందుకు తీసుకోవాలని.
నెల్లూరు జిల్లాలో మార్నింగ్ ఒక త్రీ కిలోమీటర్స్ వాక్తో ఈ యొక్క కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. జిల్లా స్థాయిలో చూస్తే మనం ప్రతి ఒక్క మున్సిపాలిటీ కానీ కార్పొరేషన్స్లో, అదేవిధంగా ప్రతి ఒక్క గ్రామ పంచాయతీలో కూడా గార్బేజ్ వల్నరబుల్ పాయింట్స్ ఏమైతే ఉన్నాయో ఐడెంటిఫై చేసుకొని దాన్ని క్లీన్ చేసుకోవడం అదొక కార్యక్రమం కింద టేకప్ చేయడం జరిగింది జిల్లాలో. రెండోది, ఈ ఉపాధి హామీ పథకం కింద చాలా వరకు మనం community soak pits, individual soak pits sanction చేయడం జరిగింది. ఈ సోక్ పిట్స్ కనీసం ప్రతి గ్రామ పంచాయతీలో కూడా శాంక్షన్స్ ఉన్న ప్రతి గ్రామ పంచాయతీలో కూడా కనీసం ఒక సోక్ పిట్ అయినా ఈ రోజు గ్రౌండ్ చేసి, ఆ సోక్ పిట్ గ్రౌండ్ చేసిన దీంతో పాటు చుట్టుపక్కల ఉన్న ఒక ఇరవై ముప్పై మందినైనా పిలిపించుకొని దానికి సంబంధించి అవేర్నెస్ కల్పించడం, అది కూడా ఆల్రెడీ ఆదేశాలు ఇవ్వడం జరిగినాయి మన సిబ్బందులకి. అది కూడా లోకల్ జనాల్ని, అంటే అక్కడ ఉన్న లోకల్ పాపులేషన్ని కూడా ఇన్వాల్వ్ చేసుకొని చేయమని చెప్పాము. సో అది రెండో కార్యక్రమం కింద తీసుకున్నాము. మూడో కింద మనం ప్రతి ఒక్క గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్, అంటే పెద్ద డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, చిన్న డిపార్ట్మెంట్ ఉన్నాయి, కనీసం ఒక టెన్ గవర్నమెంట్ ఆఫీసర్స్ అయినా సెలెక్ట్ చేసుకొని దాన్ని క్లీన్ చేసుకోమని చెప్పి సీఎం గారు ఆదేశాల మేరకు అది కూడా మొదలు పెట్టడం జరిగినాయి. ఇలా ఒక మూడు నాలుగు కార్యక్రమాలు ఈరోజు క్లియర్గా మనం ఈ రోజు మొదలు పెడతాము. ఇదే విధంగా ప్రతి థర్డ్ సాటర్డే కూడా ప్రతి నెలలో కూడా రకరకాల కార్యక్రమం ఆల్రెడీ మనకు షెడ్యూల్ అయితే స్టేట్ స్టేట్ లెవెల్ నుంచి ఇవ్వడం జరిగింది. ఈ యొక్క రోజు మనం క్లీన్ క్లీన్ స్టార్ట్ అని చెప్పి, అంటే స్టార్టింగ్ జనవరి కాబట్టి స్టార్ట్ ఆఫ్ the campaign కాబట్టి క్లీన్ స్టార్ట్ అని చెప్పి గార్బేజ్ వల్నరబుల్ పాయింట్స్ కానీ క్లీనింగ్ ఆఫ్ ఆఫీసర్స్ కానీ దాని మీద ఫోకస్ పెట్టడం జరిగినాయి. నెక్స్ట్ ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ అలా ఒక్కొక్క నెలకి ఒక్కొక్క థీమ్ ఉంది. ఆ థీమ్ ప్రకారం ప్రతి ఒక్క నెలలో ఉన్న థీమ్ ప్రకారం దానికి ముందు ఒక ఇరవై రోజు మనకు మూడో సాటర్డే కాబట్టి ఇనీషియల్గా ప్రిపేర్ చేయడానికి ఒక పదిహేను నుంచి ఇరవై రోజు దొరుకుతాయి. ఆ పదిహేను నుంచి ఇరవై రోజు ప్రిపేర్ చేసుకొని చాలా క్యాంపెయిన్ మోడ్లో కనీసం ప్రతి ఈ యొక్క మూడు నాలుగు నెలల్లో కనీసం జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క పాపులేషన్ కూడా టచ్ చేసినట్టు యాక్టివిటీస్ టేకప్ చేస్తున్నాం. ఆనరబుల్ ఎంపీ గారు కూడా వాళ్ళకి సంబంధించిన సిబ్బందులు అందరూ కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చినట్టు ఉన్నారు. సో అది కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా ఇన్వాల్వ్ చేసుకొని జిల్లా స్థాయిలో ఇది ఒక ప్రాపర్గా సక్సెస్ఫుల్గా చేస్తామని అనుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల కూడా మూడో శనివారాన్ని స్వచ్ఛ ఆంధ్ర దినోత్సవంగా చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. మనకి ఈ రోజు గౌరవనీయ ముఖ్యమంత్రి గారు కడప జిల్లా మైదుకూరులో ఈ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. అలానే రాష్ట్ర వ్యాప్తంగా కూడా యుఎల్బీస్ అన్ని అన్ని పట్టణాలు, నగరాలు, అలానే పల్లెల్లో కూడా ప్రతి నెల మూడో శనివారాన్ని ఈ స్వచ్ఛ దినోత్సవంగా పాటిస్తూ, అలానే ఆ ఒక్క రోజే కాకుండా స్వచ్ఛతని ఒక జీవనంలో ఒక భాగంగా చేసుకోవడానికి, అలానే ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా మారడానికి ప్రజలు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయాలన్న ఉద్దేశంతో, ప్రజలందరికీ కూడా ఆ స్ఫూర్తిని అందించాలన్న ఉద్దేశంతో వివిధ కార్యక్రమాల్ని చేపట్టడం జరుగుతుంది. ఈ రోజు నెల్లూరు నగరంలో కూడా మనకి స్వచ్ఛతని తెలియజేయటం కోసం ఒక ర్యాలీని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ప్రజలు, ప్రజాప్రతినిధులు, అధికారులు, విద్యార్థులు అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇప్పుడు మనం ఆ ర్యాలీలో మెయిన్ గా ఏవైతే మన నెల్లూరు నగరాన్ని స్వచ్ఛ నగరంగా మార్చుకోవడానికి చేపట్టాల్సిన చర్యలు, అదే అవగాహన కల్పించడం, చెత్త బయట వేయకూడటం వేయకపోవటం గురించి కానీ, ప్లాస్టిక్ వినియోగం గురించి కానీ, సెగ్రిగేషన్ గురించి కానీ, అలానే మన నగరంలో యూజీడీ సిస్టమ్ వస్తుంది, సివరేజ్ బయటికి లేకుండా చేయడం వల్ల కానీ, మంచి తాగునీటిని అందించడం కానీ, ఓపెన్ ప్లాట్స్ క్లీన్ చేసుకోవడం కానీ, ఇవన్నిటి మీద అవేర్నెస్ కల్పిస్తాం. అలానే ఎందుకంటే స్వచ్ఛత అనేది కొంతమంది చేసే పని కాదు, అందరు కలిసికట్టుగా చేస్తే మాత్రం నగరాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలన్న ఉద్దేశంతో ఈ స్వచ్ఛ భారత్ లక్ష్యంగా, అలానే స్వచ్ఛ ఆంధ్రాకి చేయడానికి ఇది ప్రతి మూడో శనివారం కూడా చేపట్టే కార్యక్రమం. ఈ రోజు మొదటి రోజు, మనకి ఈ రోజు మొదటి ప్రారంభోత్సవం కూడా ఉంది కాబట్టి ఈ రోజు నెల్లూరులో ఇది చేయడం జరుగుతుంది. అలానే గౌరవ కలెక్టర్ గారు, అలానే అందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. Thank you.